హలో అండి, welcome back to LL Kitchens. ఈరోజు బోడ కాకరకాయ ఫ్రై ఎలా తయారు చేసుకుందామో చూద్దాము. ముందుగా అయితే బోడ కాకరకాయలని ఇక్కడ హాఫ్ కేజీ వరకు తీసుకుని కొంచెం ఉప్పు వేసి అంతా నీట్గా వాష్ చేసుకొని ఒక క్లాత్ మీద ఆరబెట్టుకుంటున్నాను. మనకి ఫ్రై అనేది తడి లేకుండా ఉంటే బయట ఉంచుకున్నా కానీ ఒక వారం వరకు పాడవకుండా ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 1 మంత్ వరకు ఉంటుంది. దీంట్లోనే ఇంకొంచెం ఆయిల్ అనేది ఎక్కువగా వేసుకుంటే చట్నీలాగా కూడా ఉండి చాలా మంత్స్ మనకి స్టోర్ ఉండిపోతుంది. ఇలా వీడియో చూపిస్తున్న విధంగా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకోవడం వల్ల ఏంటంటే కాకరకాయ అనేది లోపల కూడా మంచిగా ఫ్రై అయిపోయి చేదు అనేది లేకుండా ఉంటుంది. అసలు మాక్సిమం ఇవి చేదు అనేది ఉండదు. బోడ కాకరకాయ అనేది నార్మల్ కాకరకాయలు అయితే చేదు ఉంటాయి, కానీ లోపల వరకు కావాలి అంటే ఇలా మధ్యలో ప్లస్ సింబల్ లాగా మిడిల్ వరకు, అంటే ఆ కాయ మిడిల్ వరకు ఇలా చాక్తో కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఆయిల్ అనేది బాగా హీట్ అయిన తర్వాత బోడ కాకరకాయలను వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. ఈ కాకరకాయలు అనేవి మంచిగా ఫ్రై అవ్వాలి, అంటే గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకున్న తర్వాత తీసేసుకుంటున్నాను. ఆయిల్ అనేది బాగా హీట్ అయిన తర్వాతే కాకరకాయలను వేసుకోవాలి. కాకరకాయలను వేసే ముందు ఫ్లేమ్ని హైలో ఉన్నా కానీ కాకరకాయలు వేసిన వెంటనే ఫ్లేమ్ని మీడియం పెట్టుకొని ఫ్రై చేసుకోండి. అప్పుడే లోపల వరకు ఫ్రై అయిపోతాయి మంచిగా. చూసారు కదా డిఫరెన్స్, ఇలా గ్రీన్గా ఉన్నవి ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి నేను ఉప్పు కారాల కోసం కప్పుతో కొలుచుకున్నాను. 2 కప్పులు బోడ కాకరకాయలు అయ్యాయి. అంటే కాకరకాయలని కొంచెం కప్పు హైట్గానే తీసుకోండి, ఎందుకంటే ఇవి ముక్కలుగా కాకుండా కాయలాగా ఉన్నాయి కాబట్టి. ఇక్కడ 2 కప్పుల కాకరకాయలకి అరకప్పు కారము, పావు కప్పు ఉప్పు, 2 పెద్ద వెల్లుల్లిపాయలు తీసుకుంటున్నాను. ఇలా వెల్లుల్లిపాయలు పొట్టు తీసేసి అచ్చపచ్చగా దంచుకొని ఉప్పు కారం కూడా వేసుకొని మరలా ఒకసారి దంచుకుంటున్నాను. వెల్లుల్లిపాయలని ఇలా దంచకుండా మిక్సీలో అయినా కోర్స్గా గ్రైండ్ చేసుకోండి. కొంచెం కోర్స్గా ఉంటేనే బాగుంటాయి వెల్లుల్లిపాయ అనేది. నేను చిన్న కళాయిలో ఫ్రై చేశానండి, ఆయిల్ అనేది తక్కువగా పడుతుందని. ఇప్పుడు అవన్నీ కూడా మనం ఉప్పు కారాలు వేసి కలుపుకోవాలి కాబట్టి కొంచెం వేరొక ప్యాన్ తీసుకుంటున్నాను వెడల్పాటిది. దాంట్లోకి మనం ఫ్రై చేసుకున్న ఆయిల్ని కొంచెం యాడ్ చేసుకుంటున్నాను. ఆయిల్ అనేది మీ ఇష్టం అండి, మీ క్వాంటిటీని బట్టి మీరు యాడ్ చేసుకోండి. నేను చాలా తక్కువ క్వాంటిటీ అనేది ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ అనేది లైట్గా హీట్ అయిన తర్వాత పచ్చెనపప్పు, జీలకర్ర వేసుకొని ఫ్రై అయిన తర్వాత ఎండుమిర్చి, కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత వెల్లుల్లి కారాన్ని కూడా వేసుకొని 1 మినిట్ ఫ్రై చేసుకున్న తర్వాత బోడ కాకరకాయలను కూడా వేసుకొని ఒక 2 నిమిషాల వరకు స్టవ్ మీద ఉంచి కలుపుకుంటున్నాను. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకోండి, అప్పుడే ఫ్లేవర్స్ అన్ని కూడా కాకరకాయకి బాగా పడతాయి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత కాకరకాయ అనేది పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే నేను ఇక్కడ నిమ్మకాయ పిండుకుంటున్నాను. ఒక మీడియం సైజ్ నిమ్మకాయ. మీరు నిమ్మకాయ వద్దు అనుకుంటే వేడి మీద ఉన్నప్పుడే కొంచెం చింతపండు గుజ్జునైనా వేసుకోవచ్చు. ఇలా నిమ్మకాయ రసాన్ని యాడ్ చేసిన తర్వాత అంతా ఒకసారి బాగా కలుపుకొని పక్కన పెట్టుకుంటున్నాను. ఒక హాఫ్ నైట్ మొత్తం నేను అలా వదిలేసానండి. తర్వాత దాంట్లోకి కొంచెం పసుపు, ఆవపిండి వేసుకుంటున్నాను. ఇదంతా కూడా వేసుకుని ఒకసారి బాగా కలుపుకుంటున్నాను. పసుపు, ఆవపిండి అనేది ఆప్షనల్ అండి, మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే లేదు. ఇలా అంతా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఒక గాస్ బౌల్లోకి స్టోర్ చేసుకుంటున్నాను. 1 వీక్ వరకు స్టోర్ ఉంటుందండి. మంచిగా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 1 మంత్ వరకు నిల్వ ఉంటుంది. ఈ బోడ కాకరకాయ ఫ్రై అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మనకి లోపల గింజలు కూడా క్రిస్పీగా తగులుతాయి తినేటప్పుడైతే. ఎమ్మీగా ఉండే బోడ కాకరకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like and share and subscribe to my channel.